లో రెవెన్యూ ఉద్యోగులకు చుక్కలు చూపించబోతున్న ప్రభుత్వం. అవును, అవకతవకలకు పాల్పడిన వారిపై చర్యలు. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ, అమలాపురం, రామగిరి మండలాల్లో వరుసగా మనం చూసుకున్నట్లయితే 13,000, 10,000, 10,000 ఎకరాల చొప్పున నిబంధనలు అతిక్రమించి తప్పించారు అధికారులు. ఇదే జిల్లాలోని కనగానపల్లి 8,300, పెనుగొండలో 7,500, సోమందేపల్లి 7,700 ఎకరాలను తొలగించారు. చిత్తూరు జిల్లా వి కోట మండలంలో 9,243, బంగారుపాలెం మండలంలో 719, కుప్పంలో 8,399, అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలంలో 7,740 ఎకరాలను నిబంధనలకు వ్యతిరేకంగా తప్పించారని తెలిసింది. అలాగే అవకతవకలకు తీవ్రంగా ఎక్కువగా ఉన్న ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో బాధ్యులైన వారిపై వారి వివరాలు అయితే సేకరిస్తున్నారు. అప్పట్లో జిల్లాల అధికారులు విఫలం అవడానికి కారణం ఏమిటి, ఇతర రెవెన్యూ అధికారుల పాత్ర ఎంతవరకు ఉందన్న దానిపై పరిశీలన జరుగుతోంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో మండల తహసీల్దార్లు, వీఆర్ఓలు, సర్వేయర్లు, ఇతర సిబ్బందితో కలిపి సుమారు 50 మందికి ఫ్రీ హోల్డ్ విషయంలో జరిగిన అవకతవకలపై విచారణ జరుపుతూ ఉన్నతాధికారులు నోటీసులు కూడా ఇచ్చారు. ఇప్పుడు పలువురిని సస్పెండ్ కూడా చేశారు. ఇప్పుడు మళ్ళీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యోగులకు సంబంధించి రెవెన్యూలో లింక్ అయిన ఉద్యోగులందరికీ సంబంధించి కూడా విచారణ అయితే చేపడుతూ ఉన్నారన్నమాట ఆంధ్రప్రదేశ్లోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.